Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీవు చేయు మనవిని నేను అంగీకరించుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, మీరు మనం చాలాసార్లు దేవునికి చాలా విషయాల్లో ప్రార్థన చేస్తూ ఉంటాం, చాలా విషయాలలో దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉంటాం. ప్రభువా ఇది చేయండి, అది చేయండి అని. అవును, దేవుడు మన ప్రార్థన ఎలా ఆలకిస్తారు, ఎలా దాన్ని అంగీకరిస్తారు అని అంటే, మన హృదయమును దేవుని వైపు తిప్పి, మన మనస్సును దేవుని వైపు తిప్పి, దేవుని వాక్యానుసారంగా మనము జీవించి, మన లోపల ఆయన ఒక వాక్యానుసారమైన జీవితమును, వాక్యానుసారమైన నడవడికను, ప్రవర్తనను, సంపూర్ణమైన భక్తిని, విధేయతను కలిగి మనం మొరపెడితే దేవుడు ఆ ప్రార్థన వింటాడండి. ఈరోజు నువ్వు ఏ శ్రమలో ఉండి, ఏ ఇబ్బందుల్లో ఉండి, ఏ ఇరుకుల్లో ఉండి దేవునికి మొరపెడతా కూడా నా ప్రార్థనకు జవాబు రావట్లేదని నువ్వు బాధపడుతున్నావో, కృంగిపోతున్నావో, అయితే ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ఏషియా రాజు తనకంటే ముందున్న రాజులు ఇశ్రాయేలు ప్రజలను పాపంలో నడిపించినప్పుడు ఆయన ధర్మశాస్త్రమును చదివి తన హృదయమును దేవుని వైపు తిప్పుకున్నాడు. దేవునికి విధేయతను చూపించాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, దేవుని వాక్యానుసారంగా జీవించడానికి, దేవుని మాట వినడానికి ఆయన లోబడ్డాడు. తన మనస్సును స్థిరం చేసుకున్నాడు. అవును, ఇశ్రాయేలును కూడా చీకటిలో నుండి, లోకంలో నుండి, పాపంలో నుండి దేవుని చిత్తాన్ని చేసే ప్రజలుగా, దేవుని మార్గంలో నడిచే ప్రజలుగా వారిని నడిపించాడు. ఈరోజు కూడా నువ్వు అలాంటి ఒక తీర్మానం నీ జీవితంలో చేసి దేవుని వైపు నీ హృదయమును తిప్పి ఆయన చిత్తాన్ని నెరవేర్చే ఒక మనస్సు కలిగి, ఆయనకు సంపూర్ణమైన విధేయత కలిగి నువ్వు ప్రార్థించినప్పుడు నీ ప్రార్థనను, నీ మనవిని దేవుడు ఆలకించి నిశ్చయముగా దాన్ని నీకు దయచేస్తాడు. Amen. Praise Lord. God bless you all.